ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. సిద్ధి ఉపాయం అంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుందని అర్థం. నీళ్లతో ఈ విధంగా చేయండి, మీరు చేస్తున్న ప్రతి పని పూర్తవుతుంది, ప్రతి కోరిక నెరవేరుతుంది. మనం ప్రతిరోజు స్నానం చేస్తూ ఉంటాం కదా. స్నానం చేసేటప్పుడు కొన్ని పదార్థాలని కలుపుకొని స్నానం చేయడం వల్ల మీరు ఏ ఎదుర్కొంటున్నంటే ఆ సమస్య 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 అన్ని సమస్యలే, ఆ సమస్యల నుంచి బయటపడతారు, మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను వివరిస్తాను. ఏ పదార్థాలు కావాలో కూడా వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు సమస్యల గురించి కామెంట్స్లోను మెయిల్స్లో అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, అంటే ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యకి అక్కడ టైటిల్ ఉంటుంది, చూడండి. వీడియోని పూర్తిగా చూడండి. మీరు చేయగలిగితే చేయండి. మీకు చేయలేని పక్షంలో ఆ పదార్థము ఆ సమయము మీకు వీలు కానప్పుడు పొరపాటును ప్రయత్నం చేయమాకండి. అలాగే నమ్మకం లేనివారు, అంటే ఇలాంటి ఉపాయాల మీద నమ్మకం లేనివారు పొరపాటును ప్రయత్నం చేయవద్దు. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఎందుకంటే ఫలితం ఇవ్వకపోగా ఇబ్బందులు కలుగుతాయి. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి తనలో ఉన్న తను నమ్మిన వారిని, విశ్వసించిన వారిని ఖచ్చితంగా అద్భుతంగా జీవితంలో కోరుకున్న ప్రతి కోరికను నెరవేరుస్తుంది. అలా నమ్మకం లేని వారికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం అనేది రాదు. కాబట్టి నమ్మకం ఉన్నవారు మాత్రమే ప్రయత్నం చేయండి. ముందుగా ఈరోజు మీకు నేను ఒక ఐదు తేలికైన, చాలా తేలికైన పరిహారాలు చెప్తాను. ఇవి అన్నీ కూడా సిద్ధి ఉపాయాలు, ఖచ్చితంగా పనిచేసి తీరుతాయి. ఇది ఎవరైనా చేయవచ్చు, నియమాలు అంటూ ఏమీ లేవు. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మేము మతం మార్చుకున్నాము, ఫలానా దాంట్లో ఉన్నాము, చేయవచ్చా అని. మీరు మతాలు, కులాలు, జాతులు ఇవన్నీ చూస్తే మీరు ఏది చేయలేరు. కారణం ఏంటంటే ఇవి పెద్దలు మనకేం చెప్పారంటే ఈ సమస్య నుంచి బయటపడడానికి మార్గం ఈ విధంగా చేయటం వల్ల బయటపడతామని చెప్పారు. వాటిని మనం అదే విధంగా చూడాలి తప్ప మిగతా అవి ఏవి చూడకూడదు, అది గుర్తుంచుకోండి. ముందుగా మీ జీవితంలో అంటే ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. సమస్యల నుండి బయటపడడానికి మార్గం తెలియటం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యల నుంచి బయటపడడానికి ఈ చిన్న ఉపాయాన్ని ఉదయం స్నానం చేసే సమయంలో బకెట్ నిండా నీళ్ళు తీసుకోండి. అంటే మీరు స్నానం చేస్తారు కదా, ఇలా నీళ్ళు తీసుకోండి. చూపిస్తాను మీకు ఏం చేయాలనేది. తీసుకున్న తర్వాత మీ ఉంగరపు వేలుతో, అంటే మీ చేతిలో నాలుగో వేలు, చిటికిన వేలు పక్కన దాన్ని ఉంగరపు వేలు అంటారు. చాలామంది ఇది కూడా తెలియని వాళ్ళు ఉన్నారు, చాలామంది అడుగుతూ ఉంటారు. దానిలో మీరు ఏం చేస్తారంటే ఈ ఉంగరపు వేలుతో త్రిభుజాకారంగా నీళ్ళలో గీయండి. చూడండి, చూపిస్తా చూడండి. ఇలా ఉంగరపు వేలుతో ఇలా గీయండి త్రిభుజాకారంలో, ట్రయాంగిల్. ఇలా మీరు ఈ సింబల్ని నీళ్ళలో వేయండి. తర్వాత ఆ నీటితో స్నానం చేయండి. ఈ ఉపాయాన్ని ప్రతిరోజు చేయండి. మీ సమస్యల నుండి బయటపడే మార్గం మీకు తెలిసే వరకు చేస్తూ ఉండండి. మీరు బకెట్ నీళ్ళల్లో ఏమీ లేదు, ఉంగరపు వేలు పెట్టి ఇలా త్రిభుజాకారంలో ట్రయాంగిల్గా గీయటమే. ఎన్నిసార్లు చేయాలి? ఒక్కసారి గీచిన సరిపోతుంది. పదకొండు సార్లు చేయవచ్చు, ఇరవై ఒక్కసార్లు చేయవచ్చు, ఎన్నిసార్లు అయినా చేయవచ్చు. కానీ ఒక్కసారైనా సరే ప్రయత్నపూర్వకంగా మీ నీళ్ళల్లో చేయి పెట్టి ఉంగరపు వేలు పెట్టి చేయండి. ఖచ్చితంగా మీకు సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. చాలా తేలికైన ఉపాయం కదా. ఈ నీటికి ఆ శక్తి ఉంటుంది. త్రిభుజాకారం అంటే అద్భుతమైన త్రికోణాకారం అంటాం కదా, దాంట్లో అమ్మవారి యొక్క శక్తి ఉంటుంది. మన మనసులో ఏదైతే సమస్య ఉందో సమస్యకి సమాధానం దొరికి తీరుతుంది. ఆ నీళ్ళతో స్నానం చేయాలి. ఇది ఎవరైనా చేయవచ్చు. ఇది మొదటి ఉపాయం. రెండో ఉపాయం చెప్తాను. ఉదయం స్నానం చేసే నీళ్ళల్లో కొంచెం కుంకుమ పువ్వు, కొంచెం కాస్ట్లీనే, అలాగే యాలకుల పొడి కలుపుకొని స్నానం చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఇది యాలకుల పొడి, ఇది కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వు అంటే మొత్తం వేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ చూడండి ఒక్క రెబ్బైనా వేయండి ఇలా. అలాగే కొద్దిగా యాలకుల పొడి ఇలా చిటికెడు వేసినా సరిపోతుంది. ఇలా వేసి స్నానం చేయండి. అంటే కలుపుకోండి, చక్కగా కలపండి. కలిపిన తర్వాత స్నానం చేయండి. ఎవరైతే ఇలా చేస్తారో బాగా ఆర్థిక సమస్యలు, ధన సమస్యల నుండి ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు మెల్లమెల్లగా బయటపడతారు. మాకు రోజు చేయడం వీలు కాదనుకునేవారు వారానికి రెండు సార్లైనా చేయండి. మంగళవారము, శుక్రవారము ఈ విధంగా చేయండి. వారంలో రెండు సార్లైనా ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఖచ్చితంగా మీకు ఆర్థిక సమస్యల నుంచి, ధన సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. ప్రయత్నం చేసి కంపల్సరీ కామెంట్ చేయండి. ఎందుకంటే ఖచ్చితమైన మార్పు కనిపించే ఉపాయం. అంతకుముందు వీడియోలో కూడా చాలా చెప్పాను. మీరు ఇంత తేలికైన ఉపాయాన్ని కూడా చేయడం కష్టం అనుకుంటే మానేయచ్చు. మూడో చెప్తాను.
మీలో ఆత్మవిశ్వాసం, మనోబలం పెరగడానికి స్నానం చేసే నీళ్ళల్లో ఒక స్పూను పచ్చిపాలు కలుపుకోండి. అలాగే చిటికెడు యాలకుల పొడి, ఒక స్పూను పచ్చిపాలు, అలాగే ఇదిగోండి ఇది యాలకుల పొడి, మీకు చూపించడం కోసమే చేస్తున్నాను. ఇలా మీరు స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని చేయండి. చంద్రబలం పెరుగుతుంది, శుక్రబలం పెరుగుతుంది. ఖచ్చితంగా మీకు మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా సరే మీ మనసు ప్రేరణ కలిగి ఖచ్చితంగా బలం ఏర్పడుతుంది. ఇలా ప్రతిరోజు చేయవచ్చు. లేదా మాకు వీలు కాదనుకునేవారు వారానికి రెండు సార్లైనా ఏ రోజునైనా చేయవచ్చు. అందులో సోమవారం, శుక్రవారం చేస్తే మరింత అద్భుతమైన ఫలితం మీకుంటుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. నాలుగో చెప్తాను. స్నానం చేసే నీళ్ళల్లో వెండి కాయిన్ కానీ, బంగారం కానీ, కాపర్ కాయిన్ కానీ, అంటే రాగిది ఇలాంటిది ఏదైనా సరే మీ కాయిన్ లాంటిది వేసి మీరు నీళ్ళలో వేసి స్నానం చేస్తే మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అలాగే మీరు ఒక కాయిన్ ఏదైనా ఒకదాన్ని, వెండి దాని కానీ, కాపర్ది కానీ, బంగారం కానీ, ఓపికను బట్టి ప్రతిరోజు అదే కాయిన్ తీసి వేసి స్నానం చేయవచ్చు. మాకు బాగా ఆకర్షణ శక్తి పెరగాలండి అనుకునేవారు ప్రయత్నించండి. నీటికి ఆ శక్తినిచ్చే గుణం ఉంది. మనం నదిలో మనం రూపాయలు రెండు రూపాయలు వేస్తాం. పూర్వం రోజుల్లో కాపర్ కాయిన్స్, వెండి నాణ్యాలు వేసేవారు. నదిని నీటికి ఆ శక్తి రావడం జరుగుతుంది. నీరు శుద్ధి అవుతుంది. దానిలో మన మనసుకి, మన శరీరం మీద ఆకర్షణ శక్తి పెరుగుతుంది. దాని అర్థం అది. సైంటిఫిక్ రీజన్ కూడా దాంట్లో ఉంటుంది. అలాగే ఐదో చెప్తాను. స్నానం చేసే నీళ్ళలో కొంచెం కల్లుప్పు, దొడ్డుప్పు, రాతుప్పు, గల్లుప్పు, ఈ ఉప్పు కలుపుకుని, సముద్ర ఉప్పు కలుపుకొని స్నానం చేయడం వల్ల చెడు దృష్టి, దృష్టి దోషాల నుండి బయటపడతారు. నెగటివ్ ఎనర్జీ నుండి బయటపడతారు. వారానికి రెండు సార్లైనా సరే మీరు ఉప్పు కలుపుకున్న నీళ్ళతో స్నానం చేయండి. ఖచ్చితంగా ఈ దోషాల నుంచి బయటపడతారు. ఒకటి గుర్తుంచుకోండి, ఈ పదార్థానికి ఆ శక్తి ఉంది. నమ్మి చేస్తే నీరు మనకి ఆ సహాయాన్ని అందిస్తుంది. ఈ చిన్న చిన్న ఉపాయాలు ప్రయత్నించి చూడండి. మీ కామెంట్ కంపల్సరిగా చేయండి. ఎందుకంటే ఇవి ఖచ్చితంగా పనిచేసే సిద్ధి ఉపాయాలు. మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. నీరు మన పురాణాల్లో చూస్తూ ఉంటాం. ఋషులు శపించాలన్న నీరునే వాడేవారు. ఒక మనిషికి ఒక మార్పు రావాలన్న నీరునే వాడేవారు. మంచికి చెడుకు నీరుకి అవినాభావ సంబంధం ఉంది. నీరు నారాయణుడు. మనం శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే నీరు. మన శరీరంలో డెబ్బై పర్సెంట్ వాటర్ ఉంటుంది. మన శరీరంలో భూమి మీద సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది. నీరు లేనిది జీవం లేదు. మనం నీటి ద్వారానే పుడతాము. దాని అర్థం ఏంటంటే మనం నీటిని వృధా చేయకూడదు, నీటిని గౌరవించాలి. మనం తీసుకునేటప్పుడు కూడా అమృతాన్ని తీసుకుంటున్నాం అన్న భావంతో తీసుకోవాలి. నిలబడి తాగకూడదు, కూర్చుని తాగాలి. ఇవన్నీ ఎందుకు చెప్తారంటే మన ప్రతి విషయాన్ని, ప్రతి కదలికని, మన మానసిక శక్తిని నీరు ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. అమృతంలా పనిచేస్తుంది, పాయిజన్లా పనిచేస్తుంది. మనం నీటి పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకుంటే ఖచ్చితంగా ఎవరైతే పరిపూర్ణమైన విశ్వాసంతో, నమ్మకంతో ఈ చిన్న చిన్న ప్రయత్నాలు చేసి చూడండి, ఖచ్చితంగా జీవితంలో మార్పు వస్తుంది. ఈ విధంగా చేయటం అంటే మీకు రకంగా ఏంటంటే ఖర్చు లేని పని. ఇది మన జీవితాన్ని మార్చడానికి ప్రకృతి మనకిచ్చిన అద్భుతమైన వరం. పెద్దలు ఎన్నో రకాలుగా మనకి సహాయం చేయడానికి ఎన్నో విషయాలు చెప్పారు. అర్థమయ్యేవాడికి ఇబ్బంది లేదు, కానీ అర్థం కాని వాడికి ఎన్ని చెప్పినా అర్థం కాదు. అలాగే చేస్తున్న పనిని పరిపూర్ణ నమ్మకంతో చేయకపోవడం వల్ల ఎంత గొప్పవాడైనా సరే సమస్య ఎదుర్కొంటాడు. కొంతమంది అంటారు, ఇవన్నీ చేస్తే వస్తాయని. అలాంటి వాడికి జీవితకాలంలో రావు. ఎందుకంటే మనల్ని మనం నమ్మినప్పుడు, మనలో భగవంతుడు ఈశ్వర స్వరూపం మనలోనే ఉందని భావించినప్పుడు ఖచ్చితంగా ప్రకృతి మనకి సహాయం చేస్తుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఎప్పుడైనా సరే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేస్తున్నప్పుడు డబ్బులు లేకుండా, మీరు నాకేం డబ్బులు ఇవ్వడం లేదు, కానీ మనకి ఇవన్నీ ఇంత తేలిగ్గా ఉండి పనిచేస్తాయా అనే మానసిక భావం కలిగితే మాత్రం చేయమాకండి, పనిచేయదు. ఖచ్చితంగా పనిచేస్తుంది అని నమ్మి చేయండి. వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చి తీరుతాయి. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.